Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parent, best engineering college సిరీస్లో భాగంగా ఇది వచ్చేసి మీకు ఫోర్త్ వీడియో. ఇప్పటి వరకు మీకు త్రీ వీడియోస్ అనేది చేశాను. టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ సపరేట్గా చేస్తున్నాను, ఐఐటీస్ ఎన్ఐటీ సపరేట్గా చేస్తాను. అవి రెండు కాకుండా కొన్ని టాప్ కాలేజెస్ అనేవి ఇండియాలో ఉన్నాయన్నమాట. వాటిల్లో మీకు కొన్ని త్రూ JEE mains ద్వారా, కొన్ని ఇంటర్మీడియట్ మార్క్స్ ద్వారా, కొన్ని వారి ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా వచ్చేటువంటి టాప్ కాలేజ్ అనమాట ఇవి. సో కొన్నింటిని సపరేట్గా చేస్తున్నాను డీమ్డ్ యూనివర్సిటీని. కానీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నానంటే ఇవి కూడా మంచి కాలేజ్ అనమాట. అంటే మీరైతే JEE మెయిన్స్ స్కోర్ ద్వారా ఇస్తున్నవి కాలేజ్ అంటే మాత్రము మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవి టాప్ కాలేజెస్, ప్లేస్మెంట్ ఆధారంగా, ఫెసిలిటీస్ ఆధారంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆధారంగా ఇవన్నీ మంచి కాలేజ్ కాబట్టి వీటిని ఈ విధంగా చేస్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా ఈ వీడియో సిరీస్లో మనం చెప్పే కాలేజ్ అన్నింటిని కూడా నోట్ చేసుకొని వీటిని ఈ సిరీస్ని ఆదరిస్తారని కోరుకుంటూ, సో మీరు ఫస్ట్ త్రీ వీడియోస్ కనుక చూడనట్లయితే వాటి యొక్క లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని సపరేట్గా మీరు చూసుకోవచ్చు. ఇది ఏ ఈరోజు ఈ వీడియోలో ఏ కాలేజ్ ఏది డిస్కస్ చేయబోతాను అనేది కూడా మీకు ఫర్దర్గా తెలుస్తుంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పేది వచ్చేసి మీకు దాదాపు ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత ఉంటుంది, ఫీజు ఎంత ఉంటుంది, ఎన్ని టైప్స్ ఆఫ్ అడ్మిషన్స్ ఉంటుంది, ప్రాథమిక సమాచారం మాత్రమే ఇస్తాను అనమాట. ఎందుకంటే ఫర్దర్గా ఈ కాలేజ్ అన్నింటి గురించి కూడా మళ్ళీ డీటెయిల్డ్ వీడియో అనేది కూడా మీకు ఫ్యూచర్లో అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ క్రమంలో మనం ఈరోజు డిస్కస్ చేయబోయేటువంటి కాలేజ్ వచ్చేసి మనకి యూపీఈఎస్ డెహ్రాడూన్ అనమాట. సో ఇక్కడ University of Petroleum Energy Studies పేరు వచ్చేసి పెట్రోలియం ఎనర్జీ స్టడీస్ అని ఉంది, కానీ బట్ ఇక్కడ కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్, అదేవిధంగా అదర్ బ్రాంచెస్ అన్నీ కూడా డిఫరెంట్ స్పెషలైజేషన్స్లో ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా మీకు ఒక వీడియో చేశాను ఈ కాలేజ్ మీద. సో చాలామంది పేరెంట్స్ ఎనర్జీ అండ్ పెట్రోలియం అనే సర్కిల్లో మేము ఏదో అనుకున్నాం సార్, బట్ ఇంత మంచి కోర్సెస్ ఉన్నాయని చెప్పేసి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఎక్కువ మన ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి చాలామంది స్టూడెంట్స్ అక్కడ జాయిన్ కావడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఎటువంటి టైప్స్ ఆఫ్ అడ్మిషన్స్ అంటే మోడ్ ఆఫ్ అడ్మిషన్స్ ఎలా ఉంటుంది మనకి ఇక్కడ, అంటే ఎన్ని రకాలుగా మనం ఈ కాలేజీలో ప్రవేశించవచ్చు. ఫస్ట్ మీకు JEE మెయిన్స్లో మంచి ర్యాంక్ వచ్చి మీరు అనుకున్నటువంటి కాలేజ్ మిస్ అవుతున్నా, బ్రాంచ్ మిస్ అవుతున్నా, సో ఈ కాలేజీని కూడా మీరు లిస్ట్లో టాప్ ప్రియారిటీ లిస్ట్లో పెట్టుకోవచ్చు. అంటే JEE మెయిన్స్ స్కోర్ ఆధారంగా మీరు ఇక్కడికి వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ వచ్చి JEE మెయిన్స్లో మీకు మంచి ర్యాంక్ రానట్లయితే త్రూ ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా కూడా ఈ కాలేజీలో మీరు అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. అదేవిధంగా వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట, యూపీఎస్ ఈఐటి అని చెప్పేసి. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా కూడా మీరు ఈ కాలేజీలోనే అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ మీకు చాలా డిఫరెంట్ స్పెషలైజేషన్స్ అనేవి వీరి కాలేజెస్లో ఎవ్రీ బ్రాంచ్లో ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. మళ్ళీ స్పెషల్ వీడియో చేస్తాను ఫ్యూచర్లో, అప్పుడు మీకు క్లియర్ కట్గా చెప్తాను అనమాట.
ఇక్కడ మీకు మినిమం ఇంటర్మీడియట్లో fifty percentage of the marks అయితే మీకు వచ్చి ఉండాలన్నమాట. సో మీకు JEE మెయిన్స్ ద్వారా కొన్ని కాలేజ్ అయితే సెవెంటీ పర్సెంటేజ్ అడుగుతున్నాయి, ఐఐటీస్ ఎన్ఐటీస్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మీకు ఖచ్చితంగా ఉండాలి, కొన్ని కాలేజ్ సిక్స్టీ పర్సెంటేజ్, బట్ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నప్పటికీ కూడా మీకు ఇక్కడ అడ్మిషన్ అనేది వీళ్ళు ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. మరి ఎందుకు మనం ఈ కాలేజీని కన్సిడర్ చేయాలి, ఇక్కడ ప్యాకేజ్ ఎంత ఉంది అనుకున్నట్లయితే, సో ఖచ్చితంగా ఇక్కడ మీకు హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి thirty three lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మీకు సెవెన్ ల్యాక్స్ పర్ యానం ఉందన్నమాట. ఇక్కడ మీకు computer science, aerospace, petroleum, mechanical, electrical and automotive ఇంకా చాలా స్పెషలైజేషన్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో లాస్ట్ ఇయర్ కనుక మీరు తీసుకున్నట్లయితే థర్టీ ఫస్ట్ మే వరకు కూడా ఇక్కడ మన అడ్మిషన్ కోసం అప్లై చేసుకున్నారు చాలామంది స్టూడెంట్స్. సో కాబట్టి మీకు J E E mains one, J E E mains two, session one, session two rank వచ్చిన తర్వాత కూడా మీరు అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఇంటర్మీడియట్లో మంచి స్కోర్ వచ్చినా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు ఫర్దర్గా ఒకసారి ఎంట్రన్స్ రాద్దాం అనుకున్నట్లయితే ఆల్రెడీ వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క అప్లికేషన్ ఓపెన్ అనేది అయ్యిందనమాట. సో అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా కూడా మీరు అప్లై చేసుకొని ఈ కాలేజీలో మీరు సీట్ అనేది రిజర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది స్టూడెంట్స్, సో మన ఫోర్త్ వీడియోలో మనం చెప్పినటువంటి కాలేజ్. అలానే ఈ సిరీస్లో భాగంగా ఇంకొన్ని కాలేజ్ గురించి మీకు చెప్తాను. సో వాటన్నిటిని కూడా చూసి నోట్ చేసుకొని మీ ప్రయారిటీ లిస్ట్ అనేది మీరు తయారు చేసుకుంటారని కోరుకుంటూ have a nice day, all the best for a bright future.
Sorry ass D J.